నమస్కారం, హెచ్ఎన్ నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
Nellore జిల్లా మండల కేంద్రమైన మనుబోలులో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ముందుగా ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ వజ్రమ్మ జెండాను ఆవిష్కరించారు. అదేవిధంగా పోలీస్ స్టేషన్లో ఎస్ఐ అజయ్ కుమార్ జెండాను ఆవిష్కరించి సెల్యూట్ చేశారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ శివకృష్ణయ్య జెండాను ఆవిష్కరించారు. జడ్పీ హైస్కూల్లో హెచ్ఎం డేవిడ్ జెండా ఆవిష్కరించి టీచర్స్ ఒకే డ్రెస్లో కనిపించడం విశేషం. మండల వ్యాప్తంగా అన్ని పాఠశాలల్లో, సచివాలయాల్లో, ప్రభుత్వ కార్యాలయాల్లో జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎంపీపీ వజ్రమ్మ మీడియాతో మాట్లాడారు. ఎందరో దేశభక్తుల త్యాగ ఫలితమే స్వేచ్ఛగా బతుకుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, vice M P P Venkataramana Reddy, M P D O Prasad, M E O Seshadrivasu, A O Ravikumar తదితర కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేసిన అన్ని శాఖలకు సంబంధించిన అధికారులకు, ఉపాధ్యక్షులు, మండల ఉపాధ్యక్షులకు, ఆ తర్వాత కన్వీనర్, కోఆర్డినేటర్ ఆ అబ్బాయి నాగూరికి, ఇక్కడ విచ్చేసిన పత్రికా విలేకరులకు, టీచర్స్కు, ఎంఈఓ సార్లకు, చిన్నపిల్లలు ఎంతో హృద- ఉదయం నుంచి వేసి ఉన్న చిన్నపిల్లలందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు మనకందరికీ ఒక పండుగ దినము. ఎందుకంటే పంతొమ్మిది వందల నలభై ఏడు నవంబర్లో మనకు స్వతంత్రం వచ్చింది. కానీ మనకు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున మనకు సంపూర్ణ స్వాతంత్రం వచ్చింది. కాబట్టి మనకు ఎంతోమంది మనకు ఆ రోజు ఆంగ్లేయుల పాలనలో ఉన్నప్పుడు బ్రిటిష్ వారి చేతుల్లో పడి ఎంతో నలిగిపోయాం. మనకు పెద్ద నాయకులు కొంతమంది, అంటే ప్రజా ప్రతినిధులే కాదు, పెద్ద నాయకులు కానీ జవహర్లాల్ నెహ్రూ అయితేమి, ఝాన్సీబాయి అయితేమి, అంబేద్కర్ అయితేమి, వీళ్ళందరూ ఎంతో మంది దేశభక్తులు మన కొరకు పోరాడి మనకు స్వాతంత్రం తెచ్చి పూర్తి స్థాయిలో ఈ రోజు ఈ రోజు ఈ స్థాయిలో మన స్వరాజ్యాన్ని మనం ఏలుకుంటున్నాం, మన రాష్ట్రాన్ని మనం పరిపాలించుకుంటున్నామంటే ఆ నాయకులు పుణ్య పుణ్యం వల్లే మనం ఈ స్థాయికి వచ్చాము. ఈ రోజు మనం స్వతంత్రంగా ఏలుకోగలుగుతున్నాం. మనం అందరం అధికారం మన మన చేతుల్లోనే మన అధికారాన్ని పెట్టుకుంటున్నాం. ఆ రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చిన్నాభిన్నం చేయకుండా కాపాడిన నాయకులు ఎంతో మంది ఉన్నారు. కానీ ఈ రోజు ఈ స్థాయికి తెచ్చి మనల్ని నిలబెట్టి మనకు గణతంత్ర దినోత్సవం వేడుకలను చేసుకునేందుకు ప్రతి సంవత్సరం ఇదే తేదీన చిన్నపిల్లలైతే మీ కుల మతాలు లేకుండా అన్ని శాఖలకు సంబంధించిన వారైతేమి, అన్ని కులాలకు సంబంధించిన వారైతేమి, మన వారి నాయకుల వల్ల మనం ఈ స్థాయికి వచ్చామంటే ఈ రోజు అవకా అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు.
మన మండల పరిషత్ కార్యాలయ ఆవరణలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్న సందర్భంగా ఈ యొక్క వేడుకలకు వచ్చిన గౌరవ ఎంపీపీ గారికి, వైస్ ఎంపీపీ గారికి, అలాగే విద్యార్థిని విద్యార్థులకు, ఈ వేడుకలకు హాజరైన అన్ని శాఖల సిబ్బందికి మరియు పత్రికా విలేకరులకు ముందుగా నా నమస్కారములు.
బ్రిటిష్ పాలనలో రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వారు మనల్ని పాలించి అరాచక పాలన నుంచి మనం విముక్తి పొందాం. ఎప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చింది. తర్వాత పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున పూర్తి స్వాతంత్రం వచ్చింది. రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. ఆ రాజ్యాంగాన్ని రాయటానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది. ఈ పూర్తి స్వాతంత్రం రావడానికి మనం ఆంగ్లేయుల చెర నుంచి విడుదలయ్యి స్వేచ్ఛగా బతకడానికి సహకరించిన ఎందరో మహానుభావులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ వాళ్ళని మననం చేసుకుంటూ ఈ యొక్క జాతీయ పర్వదినాలను జరుపుకుంటున్నామని అన్న సంగతి అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు thank you very.
అందరికి కూడా డెబ్బై ఐదవ గణతంత్ర గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తేదీన మన రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అమల్లో వచ్చి నుంచి మనం ఈ గణతంత్ర దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాము. Of the people, by the people, for the people. ఆ విధంగా రాజ్యాంగాన్ని మనకు మనంగా ప్రజల కొరకు, ప్రజల చేత, ప్రజల వలన ఏర్పడిన ఈ రాజ్యాంగాన్ని మనం ఏర్పాటు చేసుకొని మన దేశాన్ని ధైర్యంగా, దిగ్విజయంగా అన్ని ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగం అనుసరించి మనం ముందుకు పోతున్నాం. అందువలన వాస్తవానికి నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఈ రాజ్యాంగం అందుబాటులో ఉన్న ఉన్నప్పటికీ మనకి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తేదీన ఈ రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. సో కాబట్టి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తేదీ నుంచి మనం ప్రతి సంవత్సరం కూడా ఈ గణతంత్ర దినోత్సవం చేసుకోవడం జరుగుతుంది. మనకు మనం రాజ్యాంగం తయారు చేసుకొని ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం మనకి వచ్చిన తర్వాత ప్రజలకు మనం బ్రిటిష్ పాలన నుంచి బయటకు వచ్చి ఈ రాజ్యాంగాన్ని తయారు చేసుకొని సొంతంగా ప్రతి ఒక్కరు కూడా అందరికీ ప్రతి ఒక్కరికి జీవించే హక్కు కానీ ప్రతి ఒక్కరు కూడా దీనివల్ల మనకు లభించింది. ప్రతి ఒక్క పౌరుడు కూడా భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడు కూడా అన్ని రకాలుగా లౌకిక గణతంత్ర సర్వసత్తాక సామ్రాజ్యం మనకి మంచి గణతంత్ర దినోత్సవం ఏర్పడింది. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.